ఎవడేమనుకోవద్దు, మా మాస్టర్ అసలు ఏమనుకోవద్దు, నాకు తెలుసు. ఎందుకంటే నా గురించి ఆయనకి తెలుసు, ఆయన గురించి నాకు తెలుసు. మేము వెళ్ళి నుంచున్నాక ఒక షాట్ ఆయన 62 టేకులు తిన్నాడు. గో పక్కొచ్చి ఇక చాలు, స్టూడెంట్స్ అందరూ go back to the classes అన్నాడు. ఇది కేవలం నాకు జబ్బు, మీ అందరికీ తెలుసో లేదు, ఎక్కడున్నా ఎంత సీరియస్గా ఉన్నా నవ్వించడం అనేది నాకు జబ్బు. లేకపోతే నాకేదో ఒంట్లో బాగాలేదని ఫీలింగ్ అందరికీ. సో అందుకని అలా తీసుకుంటే కనుక నేను సరదాగా జోకేశాను, ఏం సత్యరాజు నువ్వే యాక్ట్ చేసావా మరి అంటే, అలా ఏం పర్లేదు నేను జాగ్రత్తగానే చేస్తాను. I wish మనం సరదాగా మాట్లాడుకున్నా it's a challenge. నాకు తెలుసు ఆ విషయం. భారతదేశ ప్రధాని పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉండగా ఫంక్షన్కి పిలిస్తే నేను వెళ్ళి మాట్లాడే ముందు జస్ట్ ఇన్ఫార్మ్ చేశారండి.
హలో, చెప్పలే, ఏం చెప్పలే. బాబు.
ఎవరో ఫోన్ ఆఫ్ చేయమ్మా.
రోలింగ్.
జస్ట్ ఫంక్షన్లో నేను మాట్లాడటానికి పిలవడానికి ముందు చెప్పారు, ఆయన నాకు పెద్ద ఫ్యాన్ అని. అవుట్ మన దెబ్బ అంటే అప్పుడు కష్టం చేయటం, అలాంటిది it's a challenge doing with him. మరి ముఖ్యంగా సత్యానంద్ ఇవాళ హైలీ రెస్పెక్టెడ్ పర్సన్ తెలుగు వాళ్ళలో. ఎందుకు అనంటే ఏమండి, ఒక ఆర్టిస్ట్ తయారు చేస్తేనే ఎక్కడో ఏదో ఫీల్ అయ్యే రోజుల్లో ఇవాళ మరి నాకు తెలిసి పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి కూడా ఇంకా చాలామంది ఉన్నారు నాకు తెలుసు, ప్రభాస్ వీళ్ళందరూ అందరూ కూడా తన దగ్గర ఈ రోజు వరకు మీ వరకు మీ అందరి వరకు కూడా తను ఒక నేను ఆ మధ్య అన్ను నేను అంటే కుమారు నేను ఇద్దరు అబ్జర్వ్ చేసి, కుమార్ ప్లేస్లోనే తన ఇన్స్టిట్యూట్ ఉంటుంది, అక్కడ వెళ్ళి అబ్జర్వ్ చేస్తే ఆ రోజుల్లో నేను 25-30 సంవత్సరాల క్రితం చూసినప్పుడు ఎలాగైతే చెప్తున్నాడో అలాగే ఉన్నాడు. Yes, that freshness will go on. అట్లా ఉన్నప్పుడే ఇలాగా ఇంత ఫ్రెష్ స్టూడెంట్స్ తయారవడం వీలవుతుంది. నిజంగా అలాంటి వాడు ఉండటం మన గొప్ప విషయం. Hats off to you, all the best to you. అలాగే ఉండు నువ్వు, అలాగే తయారు చేస్తేనే ఇండస్ట్రీకి, సినిమా ఇండస్ట్రీకి ఎంత గొప్ప విషయం. మేమంతా కూడా నీకు రుణపడి ఉన్నామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.